ఆసక్తికరమైన విజ్ఞానం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బర్డ్ ఫ్లూపై ప్రజల్లో ఉన్న అపోహలు, భయాలు పోగొట్టాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడమైనది. ముందుగా ఈ వీడియోలో బర్డ్ ఫ్లూ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. బర్డ్ ఫ్లూ అంటే ఏమిటి? ఇది వైరస్ వల్ల కలిగే ఒక అంటువ్యాధి. ఇది ముఖ్యంగా పక్షులపై ప్రభావం చూపిస్తుంది. బర్డ్ ఫ్లూ వ్యాధికి కారణమయ్యే వైరస్లు ఏమిటి? వైరస్లు ఏమనగా H5N1, H7N9, H5N8 వంటి Avian Influenza వైరస్లు ఈ వ్యాధికి కారణము. మొదటిగా బర్డ్ ఫ్లూని ఎప్పుడు గుర్తించారు? మొదటిగా బర్డ్ ఫ్లూని ఎప్పుడు గుర్తించారంటే 1996 సంవత్సరంలో చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్సీలో గబ్బిలాల్లో గుర్తించారు. మన దేశంలో మొదటిగా బర్డ్ ఫ్లూని ఎప్పుడు గుర్తించారు?
మన దేశంలో అయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఫిబ్రవరి 2006 సంవత్సరంలో మహారాష్ట్రలోని ఒక పౌల్ట్రీ ఫామ్లో బర్డ్ ఫ్లూ వైరస్ AH5N1ని మొదటిసారిగా గుర్తించారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రాంతంలో ఈ వ్యాధి నమోదవుతూనే ఉంది.
వ్యాధి సోకిన పక్షులలో లక్షణాలు ఎలా ఉంటాయి?
బర్డ్ ఫ్లూ సోకిన పక్షుల్లో ప్రధాన లక్షణాలు ఎలా ఉంటాయంటే అవి ఆహారం తినకుండా నిష్క్రియగా ఉంటాయి.
శ్వాసకోశ సమస్యల కారణంగా నోరు తెరిచి శ్వాస తీసుకోవడం, ఛాతీలో గురగుర శబ్దాలు రావడం జరుగుతుంది.
గుడ్ల ఉత్పత్తి తగ్గడం లేదా పూర్తిగా ఆగిపోతాయి.
తల, ముఖం, కాళ్ళు వాపు రావడం జరుగుతుంది.
కంటి ఎర్రదనం, నీరసంగా కనబడతాయి. పక్షి కాళ్ళు మరియు శరీరంపై నీలిరంగు మచ్చలు వస్తాయి. పక్షి సమతుల్యత కోల్పోవడం, కింద పడిపోవడం చేస్తుంది.
పై లక్షణాలు బర్డ్ ఫ్లూ సోకిన పక్షుల్లో కనబడతాయి.
పక్షుల్లో వైరస్ చాలా తీవ్రమైన రూపంలో ఉంటే పక్షులు ఒకసారిగా ఏ లక్షణాలు లేకుండానే మరణించవచ్చు. కొన్ని సందర్భాల్లో కొన్ని పక్షుల్లో స్వల్ప లక్షణాలు మాత్రమే ఉండవచ్చు, కానీ అవి వైరస్ని వ్యాపింపజేసే ఆస్కారం ఉంది.
బర్డ్ ఫ్లూ వైరస్ మానవుల్లో ఎప్పుడు గుర్తించారు? మానవుల్లో ఈ వైరస్ మొదటిగా 1997 సంవత్సరంలో హాంకాంగ్లో గుర్తించారు.
మానవులకు ఈ వైరస్ ఎలా సంక్రమిస్తుంది?
సాధారణంగా బర్డ్ ఫ్లూ వైరస్ సోకిన పక్షులతో మరియు వాటి ఉత్పత్తులతో ప్రత్యక్ష సంబంధం కలిగిన వ్యక్తులకు ఈ వైరస్ సోకే అవకాశం ఉన్నది.
మానవులలో బర్డ్ ఫ్లూ సోకినప్పుడు కనిపించే సాధారణ లక్షణాలు ఎలా ఉంటాయి?
బర్డ్ ఫ్లూ సోకిన మనుషుల్లో కనిపించే సాధారణ లక్షణాలు ఏమనగా జ్వరం, చలి, వణుకు, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, శ్వాస సంబంధ సమస్యలు,
ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ క్రమంగా ఎక్కువ అవుతుంది. బర్డ్ ఫ్లూ సోకినప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి?
తీసుకోవలసిన జాగ్రత్తలు: పక్కా ఉడకబెట్టిన మాంసం, గుడ్లు తినాలి. కోడి మాంసాన్ని మరియు గుడ్లను 70 డిగ్రీల సెల్సియస్ లేదా అంతకంటే ఎక్కువ ఉష్ణోగ్రతల వద్ద ఉడకబెట్టి మాత్రమే తీసుకునవలెను. పక్షులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. చేతులు తరచూ సబ్బుతో కడుక్కోవాలి మరియు ముక్కు, నోరు శుభ్రం చేసుకోవాలి. మాస్క్ ధరించాలి. పక్షుల వ్యర్థాలు చేతుకు తగలకుండా చూసుకోవాలి. పక్షుల ముక్కు, నోరు మరియు కంటి నుండి వచ్చు ద్రవాలను చేతితో తాకరాదు. ఒకే ప్రాంతంలో అనేక పక్షులు అకస్మాత్తుగా చనిపోతే వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలి.
చికిత్స, నివారణకు తీసుకొనవలసిన చర్యలు ఏవి?
చికిత్స, నివారణ. ఈ వైరస్కు ప్రత్యేకమైన మందులు లేవు. యాంటీవైరల్ మందులను వైద్యులు సూచిస్తారు. రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి పోషకాహారం తీసుకోవాలి. వ్యాధి తీవ్రతను తగ్గించేందుకు వైద్యుల సలహా మేరకు మందులు వాడాలి.
బర్డ్ ఫ్లూ వైరస్ బయట వాతావరణంలో ఎంత సమయం బతుకుతుంది?
బర్డ్ ఫ్లూ వైరస్ బయట వాతావరణంలో ఎంత సమయం బతుకుతుందనేది ఉష్ణోగ్రత, వాతావరణ పరిస్థితులు, ప్రదేశాలు, వస్తువులు బట్టి ఆధారపడి ఉంటుంది. 0 డిగ్రీల సెల్సియస్ నుండి 4 డిగ్రీల సెల్సియస్ వద్ద ఈ వైరస్ 100 రోజులు జీవించి ఉండగలదు. 58 డిగ్రీల సెల్సియస్ వద్ద 30 నిమిషాల్లో నశిస్తుంది. 70 డిగ్రీల సెల్సియస్ వద్ద వెంటనే నశిస్తుంది. లోహం, ప్లాస్టిక్, గాజు వంటి దృఢమైన ఉపరితలంపై 48 గంటల వరకు జీవించి ఉండగలదు. సిల్క్ వస్త్రాలు, గడ్డిపూసలపై 12 గంటల వరకు జీవిస్తుంది.
పక్షుల మలంలో చల్లటి ప్రదేశాల్లో 35 రోజుల వరకు జీవిస్తుంది. చల్లని నీటిలో 30 నుండి 100 రోజులు జీవించి ఉండగలదు. పై అంశాల ఆధారంగా బర్డ్ ఫ్లూ వైరస్ బయట వాతావరణంలో దాని మనుగడ చల్లని ప్రదేశాల్లో ఎక్కువగాను, ఉష్ణ ప్రదేశాల్లో తక్కువగా ఉండడం, అలాగే దృఢమైన వస్తువులపై ఎక్కువగాను, మృదువైన వస్తువులపై తక్కువగా ఉండడం, అలాగే చల్లని ద్రవ పదార్థాల్లో జీవితకాలం ఎక్కువగా ఉండడం మనం గమనించవచ్చు. బర్డ్ ఫ్లూ వైరస్పై అపోహలు, నిజాలు. కోడి మాంసం, గుడ్లు తినడం వల్ల బర్డ్ ఫ్లూ వస్తుందనేది అపోహ. పూర్తిగా ఉడకబెట్టిన కోడి మాంసం, గుడ్లు తింటే బర్డ్ ఫ్లూ రాదనేది నిజం. కేవలం ఇది పక్షులకు మాత్రమే వస్తుందనేది అపోహ. కొన్ని సందర్భాల్లో మనుషులకు వస్తుందనేది నిజం. బర్డ్ ఫ్లూ సోకితే అది ప్రాణాంతకమే అనేది అపోహ. సాధారణ చికిత్సలో చాలామంది కోలుకుంటారు, కానీ తీవ్రమైన కేసుల్లో ప్రాణాపాయం ఉంటుందనేది నిజం. ఈ వ్యాధి సాధారణంగా వ్యాపించదు అనేది అపోహ. మనుషులకు ఒకరి నుండి ఒకరికి విస్తరించడం చాలా అరుదు, కానీ జాగ్రత్త అవసరమే అనేది నిజం. చివరిగా బర్డ్ ఫ్లూ ఒక ప్రాణాంతక వ్యాధిగా మారే అవకాశం ఉన్నప్పటికీ సరియైన జాగ్రత్తలు తీసుకుంటే ఇది నివారించదగ్గ వ్యాధే. కోడి మాంసం, గుడ్లను పూర్తిగా ఉడకబెట్టి తినడం, పక్షులతో ప్రత్యక్ష స్పర్శ తగ్గించడం వంటి జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అనుమానిత లక్షణాలు కనబడితే వెంటనే వైద్యులు సంప్రదించండి. Hi dear friends, thank you for watching my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Once again thank you for watching.